ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 43, మంత్రదేవతా పరీక్షలు. కిందటి అధ్యాయంలో సాధనా విధానాలు, గురువులు వచ్చే విధానం అంతా తెలుసుకున్నారు కదా. ఇప్పుడు నా యోగ సాధన ప్రారంభ స్థాయి అయిన మంత్రదేవత యొక్క మంత్రసిద్ధి నుండి ఎలా నా జీవితం ఆరంభమైంది, నా యోగ జీవితం, నా యోగ చక్రాల జాగృతి, శుద్ధి, ఆధీనం అవుతున్నప్పుడు నేను పొందిన అనుభవాలు, అనుభూతులు, యోగమాయలు, యోగశక్తులు, వచ్చిన దైవిక వస్తువులు, తిరిగిన దైవిక క్షేత్రాలు, చేసిన దైవిక ఆరాధనలు అన్నీ కూడా పూర్తిగా ఆరంభమవుతాయి. ఒక్కొక్కటిగా ఇప్పటిదాకా వివిధ రకాల యోగుల చరిత్రల అనుభవాలు, పుస్తక అనుభవాలు మాత్రమే చదవటం జరిగింది. అంటే కేవలం శబ్ద పాండిత్యమును పొందటం జరిగింది. కానీ నాకు రామకృష్ణ పరమహంసలాగా తన ఇష్టదైవమైన కాళీమాతను ఎలా అయితే దైవ సాక్షాత్కారం పొంది ఆమెతో మనుష్య రూపంగా ఎలా మాట్లాడినాడో అలా నేను కూడా నా ఇష్టదైవంతో మాట్లాడాలని నా యోగ జీవితం ఆరంభించాను. ప్రథమ స్థాయి అయిన అందులో మంత్రగురువు ద్వారా నాకు వచ్చిన మంత్రోపదేశంతో మహామంత్రమైన గాయత్రి మంత్రం చేయడం ఆరంభించాను. అంటే సుమారుగా 12 సంవత్సరాల పాటు అక్షర లక్షల 24 లక్షల గాయత్రి శుద్ధ గాయత్రి అనుష్ఠానం పూర్తి చేస్తూ ఉండేసరికి మంత్రసిద్ధి ఆరంభమైంది. గాయత్రి మహామంత్రంలో 24 బీజాక్షరాలు, 24 దేవతలు, 24 దేవతాశక్తులు, 24 గురువులు, 24 ఋషులు, 24 అస్త్రశక్తులు అంతర్గతంగా ఉంటాయి. 24 అక్షరాలలో ఒక్కొక్క అక్షరానికి లక్ష చొప్పున 24 లక్షలు పూర్తి చేస్తే దానిని అక్షర లక్ష మంత్రజపం పూర్తి అయినట్లే లెక్క. అందరికీ గాయత్రి మంత్రం గురుమంత్రంగా రావాలని ఉండదు. కొందరు శివపంచాక్షరి, మరికొందరు అమ్మవారి మంత్రం, నారాయణ మంత్రం, అలాగే మరికొందరికి విష్ణుమూర్తి ద్వాదశ మంత్రం, అలాగే మరికొందరికి దేవీ దేవతల మంత్రాలు ఇవ్వటం జరగచ్చు. వచ్చిన ఈ మంత్రం అక్షరాలను బట్టి అన్ని లక్షల జపం చేస్తే ఆ మంత్రం యొక్క సిద్ధి పొందినట్లే అన్నమాట. ఏ మంత్రం మనకి గురువు ఇస్తాడో మనకి తెలియదు. అందుకే మంత్ర గురువు వచ్చేదాకా మన సాధన భక్తి కేవలం విగ్రహారాధన వరకే పరిమితం అవుతుంది. ఎప్పుడైతే మనకి మంత్రగురువు సంప్రాప్తి అయ్యి మంత్రోపదేశం రావటం జరుగుతుందో ఆనాటి నుండి మన సాధన భక్తి విగ్రహారాధన నుంచి విశ్వారాధనకు వెళ్ళటం ప్రారంభమవుతుంది. మాకు శ్రీశైల క్షేత్రంలో ఒడుగు కార్యక్రమం 27 మంది బాల వేద పండితుల సమక్షంలో నాన్నగారి నుండి గాయత్రి మహామంత్రం ఉపదేశంగా తీసుకోవడం జరిగింది అని ప్రస్తావించడం జరిగింది కదా. కానీ ఇప్పుడు 24 లక్షల మంత్రజపం సిద్ధి మహాశుద్ధ గాయత్రి మంత్రదేవత కోసం, ఆమె సాక్షాత్కార అనుభవం కోసం నేను ప్రస్తుతం ఎదురు చూడటం జరుగుతోంది. ఇది ఇలా ఉండగా ఇంకొక 6 నెలల్లో నా గాయత్రి మంత్రం మంత్ర జప సిద్ధి పూర్తి అవుతుంది అనగా ఆ మంత్రదేవత అయిన గాయత్రి మాత తన దర్శనమునకు నాకు అర్హత ఉందా లేదా అని పరీక్షించడం, అలాగే పరిశోధించడం మొదలు పెట్టడం జరిగింది.
ఒకరోజు నేను తీవ్రమైన మంత్రజపంలో ఉండగా నాకు విపరీతమైన ఆవలింతలు వచ్చినాయి. నాకు తెలియకుండానే ఒక విధమైన నిద్రమత్తులో జోగుతూ ఊగుతూ గాయత్రి మంత్రజపం అక్కడక్కడ ఆగుతూ ఆపుతూ ఆగిపోయానని తిట్టుకుంటూ తల విదిలించుకొని మొదలు పెడుతూ మళ్ళీ ఆవలింతలు రావటం, ఇలా పలుమార్లు జరుగుతున్న సమయంలో నా కళ్ళ ముందు గాయత్రీమాత తన రాజహంస మీద కూర్చొని నీళ్ళపై కనపడడం లీలగా ఒక నీడలాగా ఆరంభమైంది. కానీ పూర్తిగా కానీ నీడ ఆకారమే కనపడింది. అంటే గాయత్రీమాత కనిపించలేదు, కానీ ఆమె నీడ నాకు కనపడింది. దాంతో నాకు గాయత్రి మంత్రసిద్ధి ఆరంభమైందని తెలిసి నాలో నాకే తెలియని ఆనందం ప్రారంభమైంది. ఇది జరిగిన 3 నెలల తర్వాత నాకు అనుకోకుండా రాబోయే 3 రోజుల సంఘటనలు ముందుగానే తెలియడం ప్రారంభమైంది. అంతకు ముందే నాకు వాక్సిద్ధి ఆరంభమైందని చెప్పాను కదా. ఇప్పుడు కొత్తగా జరగబోయే 3 రోజుల సంఘటనలు ప్రారంభమయ్యాయి. ఎవరి ముఖం చూసినా చాలు వాడికి జరగబోయే 3 రోజుల సంఘటనలు నాకు లీలగా స్ఫురణకు వచ్చి త్వరలో వాడిని చూడగానే నా వాక్సిద్ధి వలన వాడికి జరిగిన ఆ సంఘటనలు వరుసగా కొన్ని పాయింట్లు చెప్పడం జరిగింది. దాంతో వారు కొద్దిగా నమ్మేవారు, మరికొంత జరిగినప్పుడు చూద్దామని ఊరుకునేవారు. కానీ నేను చెప్పిన వాడికి 3 రోజుల్లో అన్ని సంఘటనలు అక్షర సత్యాలు జరగటం నాకే ఏదో తెలియని ఆనందం, అలాగే అది ఎక్కడికి దారితీస్తుందో అని తెలియని ఆందోళన నన్ను వెంటాడేది. కానీ నేను ఎవరి నుండి ఏమీ ధనం కానీ సహాయం కానీ ఆశించకుండా అడిగిన వారందరికీ అలాగే అడగని వారికి నాకు స్ఫురణకు వచ్చిన 3 రోజుల భవిష్యత్ సంఘటనలు అలాగే వారికి చెప్పటం, వారు ఇచ్చే పొగడ్తలలో పడటము జరిగింది. ఇదిలా కొనసాగుతూ ఉండగా నాకు మరో దైవశక్తి వస్తుందని అన్నట్లుగా ఈసారి కూడా అమ్మవారి నీడ రూపంలో గాయత్రీమాత కనిపించేది. కానీ ఈసారి ఆమె నిజంగానే నీళ్ళలో నీడ వెలుగుతూ కనిపించింది. మిగతా హంస మీద అన్ని రకాల ఆయుధాలతో పంచముఖ గాయత్రీమాత నీడలాగానే కనిపించేది. కానీ నీళ్లు చక్కగా కనపడి మిగిలిందంతా ఎందుకు కనపడలేదో అర్థం కాక అయోమయానికి గురవుతూ ఉండేవాణ్ణి. కానీ కొంతమేరైనా వెలుగు తను కనపడినందుకు సంతోషించేవాణ్ణి. మనసులో అప్పుడు విచారించి నాకున్న విశ్లేషణ వలన నా వివేక బుద్ధి వివేకంతో నీవు ఎవరి నుండి ధనం కానీ సహాయం కానీ ఆశించకుండా ప్రతిఫలాపేక్ష లేకుండా అలాగే తన మాయలో పడకుండా ఉన్నందుకు, అంటే ఆమె ఇచ్చిన 3 రోజుల భవిష్యత్ శక్తిని నా స్వార్థం కోసం ఉపయోగించకుండా ఉన్నందుకు ఇలా నీళ్ళ మీద వెలుగుతూ నన్ను అనుగ్రహించిందని, అలాగే మిగిలిన ఆమె పెట్టే ఇలాంటి పరీక్షలు యోగమాయలు దాటుకుంటూ ఉంటే ఆమెను పూర్తిగా నీడ వెలుగు నుండి ఇష్ట మంత్ర దేవతగా నాకు దైవ సాక్షాత్కారం అనుగ్రహిస్తుందని తెలిసి ఒకవైపు ఆనందం, మరోవైపు తెలియని భయం నన్ను వెంటాడింది. ఏమో చెప్పలేం, ఆమె ఈసారి ఏ సిద్ధి ఇస్తుందో జాగ్రత్తగా ఉండాలని ఎదురు చూడసాగాను. ఆ రోజు రానే వచ్చింది. అది ఏ ఆత్మానుసంధాన సిద్ధి, అంటే టెలిపతి సిద్ధి. అంటే ఏకకాలంలో ఇద్దరు వేరే ప్రాంతంలో ఒకే సమయంలో ఉండి ఏమి ఆలోచనలు చేస్తారో అవి ఒకరి ఆలోచనలను మరొకరికి ఈ విధానం ద్వారా తెలుస్తాయని పుస్తక విధానం తెలిసింది. దాంతో నాకు అలాగే జిజ్ఞాసికి ఈ సిద్ధి పరీక్షించాలని ఒకరోజు ఒక సమయంలో ఎవరి ఇళ్లలో వారు ఉండి ఏం ఆలోచిస్తున్నామో ఎవరికి వారే కాగితం మీద రాసుకొని ఆ తర్వాత వచ్చి దీనిని గురించి చర్చించుకోవాలని నిర్ణయించుకున్నాము. అనుకున్నదే తడవుగా ఇద్దరం ఇళ్లకు వెళ్ళిపోయి ఫలానా సమయంలో మా వేర్వేరు ఇంట్లో కూర్చొని వచ్చిన ఆలోచనలు భావాలు కాగితం మీద రాసి మరుసటి రోజు ఎదురు చూడగా వాటిలో వాడి గూర్చి చెప్పిన 10 పాయింట్లు రాస్తే అందులో 2 మాత్రమే నిజమైనాయి. అలాగే వాడు నా గురించి ఆలోచించి రాసిన 15 పాయింట్లలో 5 పాయింట్లు సరిగ్గా ఉన్నాయి. దాంతో మాలో మాకే తెలియని చిన్నపాటి ఆనందావేశాలు కలిగి ఎదురుగా మాట్లాడుకోవడం మానేసి ఇలా టెలిపతి విధానం ద్వారా మాట్లాడుకోవడం ప్రారంభించాము. కొన్ని రోజుల తర్వాత టెలిపతిలో 98% ఆలోచనలు సరిగ్గా సరిపోయే స్థాయికి టెలిపతి సిద్ధి ఉండింది. ఆ తర్వాత ఈ టెలిపతి సిద్ధితో ఎవరితోనైనా నేను అనుసంధానం అయ్యి వారి ఆలోచనలను గురించి ఫలానా సమయంలో ఏమనుకున్నారో మా యోగా భోగా మిత్రులకు చెప్పి వారిని ఆశ్చర్యానందాలకు గురి చేసేవాడిని. వారి ఆనందం చూసి నాలో తెలియని చిన్నపాటి గర్వం, అహంకారం వచ్చేవి. అది వస్తుందని తెలుసుకునే స్థితిలో నేను ఉండేవాడిని కాదు. కానీ ఎవరిని ఇబ్బంది పెట్టడం, వారిని బాధ పెట్టడం జరిగేది కాదు. ఎందుకంటే వాళ్ళు నన్ను ఏ సమయంలో తిట్టుకునేవాళ్ళో మెచ్చుకునేవారో తెలిసినా వాళ్ళందరినీ సమదృష్టితో చూసేవాడిని. ఇలా ఉండటంతో ఈసారి గాయత్రీమాత మాత్రమే నీడగా ఉండి రాజహంస వెలుగులతో కనపడింది. ఇదిలా ఉండగా ప్రారంభ సంకల్ప సిద్ధి నాకు వచ్చిందని తెలియటం జరిగింది. అంటే నేను తలుచుకున్న వ్యక్తి నా దగ్గరకు రావాలని అనుకోగానే వాళ్ళు ఎవరో పిలిచినట్లుగా వచ్చేవారు. అదీకాక ఎవరు నా కోసం వస్తున్నారో నాకు ఒక గంట ముందుగానే వారి గురించి ఆలోచనలు వచ్చేవి. అలాగే వారు ఆ సమయంలో నా గురించి ఆలోచించిన ఆలోచనలు నా మెదడుకి వచ్చేవి. వారు రాగానే ఫలానా సమయంలో నువ్వు నా గురించి ఇలా ఆలోచించినట్లు వాళ్ళకి చెప్పేసరికి కొంతమంది నిజం అని ఒప్పుకుంటే మరి కొంతమంది మొహమాటంతో నిజమని ఒప్పుకునేవారు కాదు. అది అబద్ధమని తెలిసిన వారిని నేను ఇబ్బంది పెట్టేవాడిని కాను. కానీ ఈ సిద్ధితో వర్షం కురవాలంటే కురిసేది కాదు. కానీ వారం రోజుల తర్వాత వర్షం పడేది. కానీ అది నా సంకల్ప సిద్ధి వలనో కాదో నమ్మాలో లేదో అర్థం కాని అయోమయ స్థితిలో ఉండేవాడిని. ఎందుకంటే నేను అనుకున్న మరుక్షణంలో వర్షం పడాలి, కానీ అది జరగటం లేదు. ఎప్పుడో వారం 10 రోజుల తర్వాత పడే వర్షం నా వల్ల అని అనిపించేది కాదు. కానీ నాకు నా సిద్ధి సరిపోవడం లేదని అర్థమైంది. దాంతో నాకు ఆవేశం వచ్చింది. నేను అనుకున్న క్షణంలో వర్షం పడాలని వచ్చిన సిద్ధి కోసం తీవ్రంగా ఆలోచించేవాడిని. ఎలాగైనా సిద్ధి ప్రాప్తి పొందాలని వివిధ పుస్తక గ్రంథాల్లో ఉన్న విధి విధానాలు చేయడం మీద ఆసక్తి చూపడం జరిగింది.
అప్పుడు నాకు రామకృష్ణ పరమహంస చెప్పిన కథలు గ్రంథం నా వద్దకు వచ్చింది. దానిని చదువుతూ ఉన్నప్పుడు ఒక కథనం అనుభవం నన్ను బాగా ఆకర్షించింది. అదేంటంటే, ఒకసారి ఒక సిద్ధుడు రామకృష్ణ పరమహంస దగ్గరకు వచ్చి నేను నీళ్ళలో నడుచుకుంటూ అవతలి ఒడ్డుకు వెళ్ళి వెనక్కి రావటం చూసి ఈయన నవ్వారు. దానికి ఆ సిద్ధుడు ఎందుకు నవ్వుతున్నావు అని అడిగేసరికి దానికి రామకృష్ణ వెంటనే, అయ్యా మీరు ఈ సిద్ధి కోసం ఎంతకాలం కష్టపడినారు అని అనగా దానికి అతను సుమారు 28 సంవత్సరాలు కఠోర నియమాలతో సాధన చేస్తే ఆ సిద్ధి పొందడం జరిగింది అని చెప్పగా దానికి ఆయన వెంటనే, అయ్యా అంటే మీరు 28 సంవత్సరాలు సాధన చేసి అర్ధన మాత్రమే సంపాదించారన్నమాట. బాబు, ఒక పడవవాడు ఈ నది దాటించడానికి అర్ధన మాత్రమే తీసుకుంటారు కదా, అర్ధన ఖర్చు పెడితే అవతలికి వెళ్ళే అవకాశం ఉంటే ఈ సిద్ధి రావడం కోసం 28 సంవత్సరాలు ఎందుకు వృధా చేసినావో అర్థం కాక నాకు నవ్వు వచ్చింది అనగానే ఆ సిద్ధుడు రామకృష్ణ పరమహంస పాదాలకు నమస్కరించి, అయ్యా వచ్చిన ఈ సిద్ధి వలన నాలో వచ్చిన సిద్ధ అహంకారమాయ తొలగించారు. అర్ధన కోసం నా 28 సంవత్సరాలు వృధా చేయడం నాకు సిగ్గుగా ఉంది. ఈనాటితో ఈ సిద్ధిని ఎవరు ముందు ప్రదర్శించను అని చెప్పి వెళ్ళిపోయాడు అని చదివేసరికి నాకు 6 నెలలుగా వర్షం పడాలని చేస్తున్న సంకల్ప సిద్ధి ప్రయత్నం విరమించుకోవడం ఏకకాలంలో జరిగినాయి. ఆనాటి నుండి సిద్ధులు వచ్చినాయా లేదా అని కేవలం పరీక్షించుకుని వచ్చినాయి అని తెలియగానే వాటిని గురించి మర్చిపోవటం, ఇతరులకు ఉపయోగించుకోవడం లేదా నేను నా స్వార్థానికి వాడుకోవద్దని మానివేసినాను. ఇలాంటి ఎన్నో సందర్భాల్లో నాకు రామకృష్ణ పరమహంస చెప్పిన ఎన్నో అనుభవాల కథలు నా యొక్క విఘ్నాలు దాదాపుగా తొలగించడం జరిగింది. అది ఎలాగో ఈ రాబో అధ్యాయాల్లో చూడగలుగుతారు. ఇక నేను ఎప్పుడైతే ఈ సంకల్ప సిద్ధి మాయ కూడా దాటేసరికి గాయత్రీమాత తన పూర్తి వెలుగుల కాంతి శరీరంతో ఒక ముఖంతో దర్శనం ఇవ్వడం జరిగింది. దాంతో ఈమె పెట్టిన అన్ని రకాల యోగమాయలు దాటుకొని రావటం జరిగిందని అర్థమైంది. కానీ పంచముఖ గాయత్రి అలాగే ఏకముఖ గాయత్రికి గల తేడా ఏంటో నాకు అర్థం కాలేదు. ఒకరోజు అర్ధరాత్రి నిద్రలో ఉండగా, నిద్రలాంటి మెలకువలో ఉండగా, నిజం లాంటి కలలో గాయత్రీమాత ఒకసారి పంచముఖాలతో మరొకసారి ఏకముఖంతో దర్శనమిచ్చింది. అప్పుడు నేను వెంటనే, అమ్మ వీటి అర్థం ఏంటో అర్థం చేసుకునే జ్ఞానం నాకు తెలియటం లేదు అనగానే అమ్మ ఏదో అన్నది కానీ నాకు వినపడలేదు. ఆమె కదులుతున్న పెదవులు మాత్రమే కనపడుతున్నాయి. అంటే నా సాధన ఆమె మౌన స్వరూపాన్ని వెలుగు చూడటానికి మాత్రమే ఉందని, ఆమె మాటలు వినే స్థితిలో లేదని తెలియగానే నాలో తెలియని ఆవేదన వచ్చేసరికి ఆ దైవ సంఘటన అదృశ్యమైంది. ఇది నిజమా అబద్ధమా అర్థం కాలేదు. ఏదేమైనా నా సాధనా స్థాయి ఎంతవరకు ఉందో తెలియజేసినందుకు అమ్మకు కృతజ్ఞతలు చెప్పుకొని నిద్రలోకి జారుకోవడం జరిగింది. ఇది జరిగిన 41 రోజుల తరువాత 45 సంవత్సరాల స్త్రీమూర్తి నా దగ్గరకు వచ్చి రాత్రి అమ్మవారు తన పంచముఖ గాయత్రి విగ్రహమూర్తి మీకు ఇమ్మని చెప్పడం జరిగింది.
నాన్నగారు దీనిని నిత్యం పూజలో ఉంచుకొని ఈమె అనుష్ఠానం చాలా నిష్టగా చేసి ఈ మంత్రశక్తి జపంతో మమ్మల్ని సంతానంగా పొందడం జరిగింది. కానీ వారు నెల రోజుల క్రితం పరమపదించడం జరిగింది. అది అక్కడి నుంచి ఇంట్లో ఏదో తెలియని గొడవలు, మనస్పర్ధలు రావటం, కలహాలు, అగ్ని ప్రమాదాలు, ఏవో అనుకోని వాహన ప్రమాదాలు, విడిపోయే పరిస్థితి వరుసపెట్టి వస్తూ ఉండేసరికి నేను ఒక జ్యోతిష్యవేత్తను సంప్రదించగా వారు ఏవో కొన్ని ప్రశ్న చక్రాలు గీసి, అమ్మా, ఈ మీ ఇంట్లో ఉన్న అతి శక్తివంతమైన పంచముఖ గాయత్రీమాత విగ్రహం ఉన్నట్లుగా తెలుస్తోంది. దానికి పూజలు చేసేవారు లేకపోవడంతో అది ఉగ్రరూపం దాల్చింది. అందుకే అనుకోని సంఘటనలు మీ ఇంట్లో జరుగుతున్నాయి. మీ వంశస్థులు ఇంకా ఎవరూ కూడా అంత మంత్రశక్తి తట్టుకునేవారు లేకపోవడంతో దానిని మీరు ఎవరికైనా ఇవ్వండి అని సలహా ఇస్తూ మీ ఇంటిని ఫలానా దిశలో, ఫలానా దిక్కులో, ఫలానా ఇంటిలో ఫలానా ముఖ కవలికలు ఉన్న వ్యక్తి ఉన్నారని, వారు కూడా గాయత్రి మంత్రానుష్ఠానం సిద్ధులని మీ గురించి చెప్పడం జరిగింది. దాంతో ఈ పెద్దమ్మను మీకు ఇవ్వడానికి వచ్చాము. ఏమిటి నేను ఇవ్వటం ఏమిటి నా బొంద, ఆమెకు కావలసిన వారిని ఆమె తెలుసుకున్నది అంటూ నేను చెప్పేది వినకుండా నా ఒడిలో ఈ పంచముఖ గాయత్రి విగ్రహం పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది. ఈ విగ్రహం నన్ను కూడా భయపెడితే నా పరిస్థితి ఏంటి అని మదనపడుతూ ఉండగా నాకు మళ్ళీ నిద్రా మెలకువ స్థితిలోనికి వెళ్ళేసరికి ఈసారి కూడా ఏకముఖ గాయత్రి కనపడి, నాయనా, నేనే నీ భక్తికి మెచ్చి స్వయంగా వచ్చాను. మీ నిష్కామ భక్తి వలన నేను నీ భక్తికి దాసురాలనయ్యాను. నేను నీ దగ్గరికి రావటానికి, వాళ్ళతో రుణానుబంధం తెంచుకోవడానికి అలా ప్రవర్తించవలసి వచ్చింది. కానీ నీ మీద నాకు ఎలాంటి కోపావేశాలు ఉండవు. నేను నీకు బ్రహ్మజ్ఞానం అందించే వేదమాతనే గాని ఆవేశపడే అమ్మను కాను. నువ్వు నన్ను చూడు, నేను నిన్ను చూసుకుంటాను అని అభయమిస్తూ అదృశ్యమైంది. ఈసారి ఆమె మాటలు నాకు స్పష్టంగా వినపడటంతో ఈ విగ్రహారాధనతో నా మంత్రసిద్ధి సాధనా స్థాయి పెరుగుతుందని అర్థమయ్యేసరికి నా దేహం అంతా రోమాలతో గగుర్పాటు చెందింది. కొన్ని రోజులకు నాకు నా బుద్ధికి విశ్లేషించే వివేక బుద్ధి అలవడింది. ఎలాంటి సమస్య అయినా సందేహమైనా కొన్ని క్షణాలు ఆలోచించి ఆ సమస్యకు ఉన్న పలు రకాల పరిష్కార మార్గాలు, అలాగే వాటికి తగ్గ సమాధానాలు ఎంతో చాకచక్యంగా విశ్లేషించి చెప్పడం జరిగింది. అప్పుడు నాకు పెద్దగా ఆశ్చర్యం అనిపించేది కాదు. ఎందుకంటే ఇదంతా గాయత్రీమాత విగ్రహం అనుగ్రహం వల్లే సాధ్యపడుతుందని, చెప్పేది ఆమె అని చూపించేది నన్ను అని నాకు మాత్రమే తెలుసు. ఆమె ఎందుకు అలా చేస్తుందో నేను ఆలోచించేవాణ్ణి కాను. ఎందుకంటే అమ్మ తన వంతు సహాయంగా తన సహాయ సహకారాలు కోరిన వ్యక్తులకు వారికి కావలసిన వివరాలు చెబుతుందని నన్ను ఉపయోగించుకునేందుకు ఆమెకి నేను ఎప్పుడూ కృతజ్ఞుణ్ణి, అలాగే రుణపడి ఉండేవాడిని. ఏది ఏమైనా ఇలాంటి ప్రాథమిక సిద్ధులు ఎవరు మంత్రసాధన పూర్తి చేసినా వస్తాయని గ్రహించండి. వాటి మాయలో పడకుండా ముందుకు వెళ్ళండి. లేదంటే మీరు కూడా అర్ధన అయ్యే ఖర్చు కోసం మీ జీవితమే నాశనం అవుతుందని గ్రహించండి. జాగ్రత్త పడండి. ఉంటాను. మీ ఇష్టదేవత మంత్రజపం చేసుకొని మళ్ళీ నాతో ముందుకు ప్రయాణం చేయండి. నా మంత్రదేవత వేదమాత గాయత్రి మాత ఎలాంటి దీక్షా గురువుని చూపించిందో మీకు తెలుసుకోవాలనుందా?
గమనిక: ఇక్కడ ఒక విషయం మనం తెలుసుకోవాలి. అది ఏంటంటే దైవ దర్శనమునకు అలాగే దైవ సాక్షాత్కారానికి తేడా ఉంటుంది. అదే దైవ దర్శనం అంటే మన మంత్రదేవత స్వప్నమునందు కనపడి మనకి కావలసిన సూచనలు ఇస్తుంది. అనగా ఇది కల లాంటిది. అదే దైవ సాక్షాత్కారం అంటే ధ్యానంలో లేదా నిశ్చల సమాధి స్థితిలో కనపడుతూ ఇలలో మనుష్య రూపేణా కనపడుతూ మనతో మాట్లాడుతూ మన వెంట ఉన్నట్లుగా కనపడతారు. అసలు నిజానికి మన సూక్ష్మ శరీరమే మన మంత్రదైవంగా లేదా మన ఇష్టదైవంగా కనపడుతుంది. ఈ విషయం మన ఆజ్ఞాచక్రంలో ఉన్న జీవమాయ దాటే వరకు మనకు తెలియదు. దైవ దర్శనం మొదలు అంటే బాలామాయ మొదలు, అదే దైవ సాక్షాత్కారం మొదలు అంటే త్రిపుర మాయ మొదలు అని తెలుసుకోండి. అందుకే ఈ దైవ దర్శన సాక్షాత్కార మనోభ్రాంతులని వీటిని దాటాలని మన సద్గురువు వచ్చి చెప్పేదాకా మనకున్న జీవమాయ పోదు. అప్పుడు నేనే దేవుణ్ణి అనుభూతి పొందటం అంటే అదే అహం బ్రహ్మాస్మి స్థితి అన్నమాట.